కామవరపుకోటలో జరుగుతున్న శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారి కళ్యాణ మహోత్సవాల సందర్భంగా ఆలయ పరిసరాలను శుక్రవారం తడికలపూడి ఎస్ఐ చెన్నారావు పరిశీలించారు. ఆకతాయిలు వెకిలి చేష్టలు చేయకుండా ఉండాలన్నారు. ఇప్పటికే అల్లరిమూకలను బైండోవర్ చేసినట్లు తెలిపారు. శనివారం ఆలయ ప్రాంగణంలో జరిగే అఖండ దీపాల సందర్భంగా యాభై మంది పోలీసు సిబ్బందితో రక్షణ చర్యలు చేపట్టినట్లు తెలిపారు. డ్రోన్ కెమెరాలు, సీసీ కెమెరాలతో పాటు మఫ్టీలో పోలీసులు నిఘా ఉంచడం జరిగిందని తెలియజేశారు. కమిటీ వారు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేయాలని సూచించారు.
పాజిటివ్ పెరుగు పెరిగింది, హైట్ పెరిగింది.
ప్రస్తుతానికి నాలుగు కెమెరాలు వర్కింగ్లో ఉన్నాయి. రిమైనింగ్ వైఫై. అందరికీ నమస్కారం అండి. రేపటి నుండి రాబోయే తొమ్మిది రోజుల పాటు జరిగేటటువంటి వీరభద్ర స్వామి మహోత్సవాలకు, జాతరకు సంబంధించినటువంటి ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులకు కానీ అందరికీ కూడా మా పోలీస్ తరపున ఒక విజ్ఞప్తి.
గుళ్ళోగా ఎస్ఐ గారు వచ్చారు. గుళ్ళోగా ఎస్ఐ గారు వచ్చారు.
ఈ ప్రతి సంవత్సరంలాగే ఏటా నిర్వహించేటటువంటి ఉత్సవాలకు వచ్చేటటువంటి భక్తులు ముఖ్యంగా గమనించవలసినవి, మీరు బంగారపు ఆభరణాలు వేసుకొని వస్తూ ఉంటారు భక్తులందరూ. వాటి పట్ల తగు జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. మరీ ముఖ్యంగా ఆడపిల్లలు, చిన్నపిల్లలు మీ కూడా వచ్చేటప్పుడు వారి పట్ల ప్రత్యేక దృష్టి ఉంచాలి. తర్వాత ఇప్పుడు ఈ ఉత్సవాలు జరిగేటటువంటి గ్రౌండ్ మొత్తం కూడా కంప్లీట్గా సీసీటీవీ కెమెరాల సర్వేలెన్స్లో జరుగుతుంది. మనం లాస్ట్ ఇయర్ కూడా పెట్టాం. లాస్ట్ ఇయర్ ఒక టెన్ కెమెరాస్ తోటి కవర్ చేసాం. ఈసారి ఏంటంటే ఈవ్టీజ్ చేసేవాళ్ళు కానీ ఎవరన్నా ఆకతాయిలు కానీ వాళ్ళని అబ్జర్వ్ చేయడానికి మఫ్టీలోనే టీమ్స్ ఆల్రెడీ ఒక మూడు టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. ఆ టీమ్స్ తోటి ప్రత్యేకంగా పెడతాం.
ఓకే. ఏర్పాట్లన్నీ పరిశీలించారండి?
ఏర్పాట్లన్నీ చూసాం. మెయిన్ ఏంటంటే మనకి అడ్వాన్స్గా సీసీటీవీ కెమెరా ఇన్స్టాలేషన్ అనేది ఆల్రెడీ బిగిన్ చేసాం. వాటి వర్కింగ్ కూడా పరిశీలిస్తున్నాం.
హ్మ్.
అన్ని వర్కింగ్లోనే ఉన్నాయి. ఈసారి ఏంటంటే ఎస్పెషల్లీ రథానికి కూడా ఒక నాలుగు వైపులా కూడా నాలుగు సీసీటీవీ కెమెరాలు పెట్టడం జరిగింది ఫస్ట్ టైం ఇది.
Okay sir. రథం దగ్గర ఏమి ఉండదు సార్. జనాల్లోనే ఉంటది. రథం దగ్గర ఏమి అవసరం కాదు.
అంటే రథం రథోత్సవం రోజు మనకి రథం మూవ్ అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మూవ్ అయ్యే క్రమంలో ఎవరు కూడా ఎటువంటి పబ్లిక్ మూమెంట్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకోవడానికి రథం మీద నాలుగు వైపులా కూడా నాలుగు సీసీటీవీ కెమెరాలు పెట్టాం.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా డ్రోన్ అనేది కంటిన్యూగా ఉంటుంది.
Okay sir.
Public moment కానీ ఇంపార్టెంట్ ఈవెంట్స్లో కంపల్సరీగా డ్రోన్ అనేది యూజ్ చేస్తున్నాం first time.
Okay sir.